Hello guys, welcome back to Chinnu talks. అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుంటే నేను బాగున్నట్టే. చల్ల చల్లని సాయంత్రం వేళల్లో వేడి వేడిగా బోండాలు తిందామనేసి మైదా శనగపిండి బోండాలు, వాటి కోసం అయితే ఇదిగోండి ఆనియన్ అయితే బావని కట్ చేయమన్నాను. బావేమో లావు లావుగా కోసేసాడు. ఇది మళ్ళీ నాకు రెండు పనుల్లాగా అయిపోయిందనమాట. ఇదిగోండి ఆనియన్, ఇదిగోండి పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, తర్వాత ఇదిగోండి కొద్దిగా మైదా. మైదా కొంచెం వేసుకుంటే బాగా బురబుర అని కొంచెం కరకరలాడుతూ ఉంటాయి. ఇదిగోండి ఇదైతే శనగపిండి. ఎక్కువ చేయట్లేదండి, ఎక్కువ చేసినా తినే వాళ్ళేం అంత ఎక్కువ లేరు కాబట్టి ఎక్కువ చేయట్లేదు, కొద్దిగానే చేస్తున్నాను. ఇదిగోండి ఇది అయిపోయింది. ఇంకా ఇదిగోండి సాల్టు ఎక్కువ అవుతుందేమో. నేనైతే ఈ మధ్యలో సోడా వాడడం ఆపేశాను, కానీ ఈ బోండాకి వేయకపోతే బాగుండదనేసి ఇదిగోండి చిటికెడంటే చిటికెడే వేస్తున్నాను. ఇదిగోండి మిరపకాయలు తక్కువ వేసాను కాబట్టి కొద్దిగా కారం పొడి అనేది యాడ్ చేస్తున్నాను. వాటర్ వేసుకొని ఇంకా దీన్ని మిక్స్ చేసుకోవడమే. కలిపేసానండి పిండి అయితే. ఇంక ఇదైతే రసం కోసము. అబ్బా కాలిపోయింది. ఇదిగోండి ఇంకా ఒక ఫోటో చాలు పాప, ఎందుకు స్టోరేజ్ ఫుల్ చేసి పెడతానువా. పెనం మీద ఆయిల్ అయితే పెట్టేశాను. ఇంకా ఆయిల్ హీట్ ఎక్కడి నుంచి కొంచెం బోండా అనేది వేస్తాను. ఇంకోండి ఆయిల్ అయితే హీట్ అయిపోయింది, ఇంకా బోండా అయితే వేస్తున్నాను. కిడ్డు ఏం చేస్తున్నావు కిడ్డు?
అమ్మ పిలుస్తా ఉన్నట్టుండింది.
అది ఇందాక.
ఇప్పుడే మనం బయటకు వెళ్ళాం.
అప్పుడే ఆ పాప వచ్చి పలికేసి తినేసి వచ్చింది.
ఇదిగోండి బోండాలు వేడివేడిగా వేస్తున్నాను.
ఆంటీ బాగా వేస్తుంది.
నా కిడ్డు చెప్పింది. నా కిడ్డు నాకు పండు జతకి ఇంకో కిడ్డు వచ్చిందండి ఈ మధ్యలో.
చూపిస్తా.
మా కిడ్డుని కూడా చూడండి. అదే మా కిడ్డు. మా ఆయనకి నాకు కిడ్డు 1 అయిపోయిందండి ఇప్పుడు నాకు మా ఆయనకి.
కిడ్ 1 నేను.
మా కిడ్డు 2
కిడ్ 2 రావాలి. మీరు
కిడ్డు
కిడ్ 2లో బాగా చూసేయండి. కిడ్ 2లో అన్నీ వస్తాయి. నేను
ఇంకటి నుంచి నేను కూడా వీడియోలోకి వస్తాను అని చెప్తుంది. అది దాని మీనింగ్ అదే అండి. సరే
అంతే.
ఇదిగోండి ఎమ్మీ ఎమ్మీగా బోండాలు అయితే వేస్తున్నాను. చల్లగా బయట అసలు వాన పడుతుందండి మాకు తిరుపతిలో.
వాన పడేటప్పుడు బాగా ఆంటీ బజ్జీలు చేస్తుంది.
వేడిగా ఆంటీ బజ్జీలు చేస్తుంది అని చెప్తుంది మా కిడ్డు.
అవును.
ఆ కిడ్డు పేరు ఏమిటంటే భావన అండి. భావన ఇటు చూడే అంటాడు కదా అదేదో సినిమాలో. నాకైతే సినిమా పేరు గుర్తు రావట్లేదు. మీకు ఎవరికన్నా గుర్తొచ్చి ఆ డైలాగ్ ఏ సినిమాలోది అనేది మీకు ఎవరికన్నా గుర్తు వస్తే కన్నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓసే భావన, ఓసే భావన ఇటు చూడే అంటారు కదా, ఏ సినిమాలోనో నాకు కరెక్ట్గా గుర్తు రావట్లేదు. ఆ సినిమా పేరు మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
చూసారా ఆంటీ ఎన్ని చేసేసిందో? తిందామా, తినేసేద్దామా?
తిందామా తినేసేద్దామా అంటుంది. అంతే అండి, వీడియో ఇంతటితో ముగిచ్చేస్తున్నాం. ఇంకా మిగిలిన బోండాలు కూడా వేసుకొని రసం పెట్టుకొని వేడిగా మిరియాల చారు పెట్టుకొని ఈ బోండాలు నంచుకొని తినేస్తామన్నమాట మేము. మీ ఇంట్లో మీరేం చేసుకున్నారు? చల్ల చల్లని సాయంత్రం వేడివేడిగా స్నాక్స్ లాగా మీరేం చేసుకున్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అట్లనే కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత పక్కనే కామెంట్ చేసే దగ్గరనే పక్కన హైప్ ఆప్షన్ ఉంటుంది, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye friends.